Ram Charan birthday సందర్భంగా ఆర్సీ సిక్స్టీన్ పెద్ది టైటిల్ ఫస్ట్ లుక్ పోస్టర్ను రిలీజ్ చేశారు. రామ్ చరణ్ బుచ్చిబాబు ప్రాజెక్ట్ మీద ఇప్పటి వరకు ఉన్న అంచనాలు అందరికీ తెలిసిందే. రామ్ చరణ్ రగడ్ లుక్, గుబురు గడ్డం, చెవులకు రింగులు ఇలా అన్నీ కూడా అదిరిపోయాయి. ఆఫ్ స్క్రీన్ లుక్ జనాలు అంతా ఫిదా అయ్యారు. ఇక ఇప్పుడు సినిమాలో రామ్ చరణ్ లుక్ ఎలా ఉంటుందో బుచ్చిబాబు రివీల్ చేశాడు. టైటిల్ కు ఫస్ట్ లుక్ పోస్టర్ కు ఇప్పుడు అంతా ఆశ్చర్యపోతున్నారు. ఇక రామ్ చరణ్ ఎంత రగడగా ఉన్నాడో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. బీడీ వెలిగిస్తున్న తీరు, ఆ కంట్లో కనిపిస్తున్న పొగరు, తెగువ, ధైర్యం ఇవన్నీ కూడా అదిరిపోయాయి. బ్యాట్ పట్టుకుని రామ్ చరణ్ కనిపిస్తున్న తీరు చూస్తే అంతా ఫిదా అవ్వాల్సిందే. ఇక ఇందులో రామ్ చరణ్ ముక్కుపోగు చూస్తే కూడా హైలైట్ అవుతుంది. టైటిల్తో పాటుగా ఒక పోస్టర్ మాత్రమే వస్తుందని అంతా అనుకున్నారు. కానీ రెండు పోస్టర్లను వదిలి డబుల్ కిక్ ఇచ్చారు. గేమ్ చేంజర్ తర్వాత రామ్ చరణ్ నుంచి అర్జెంటుగా ఓ సినిమా రావాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఈ ఏడాదిలోనే బుచ్చిబాబు ప్రాజెక్ట్ రావాలని కోరుకుంటున్నారు. వారి ఆశకి తగ్గట్టుగానే ఈ చిత్రం ఈ ఏడాదే రాబోయేలా ఉంది. అసలు మామూలుగా అయితే రామ్ చరణ్ బర్త్డేకి గ్లిమ్స్ని రిలీజ్ చేయాలని అనుకున్నారు. కానీ ఏఆర్ రెహమాన్కు హెల్త్ సమస్యలు రావడంతో ఆర్ఆర్ పనులు పూర్తి కాలేదు. దీంతో గ్లిమ్స్ను కాకుండా ఇలా టైటిల్ ఫస్ట్ లుక్ పోస్టర్ను రిలీజ్ చేశారు. బుచ్చిబాబు ఈ చిత్రంలో కన్నడ నుంచి శివన్నను రప్పించాడు. బాలీవుడ్ నుంచి దివ్యేందు శర్మను తీసుకువచ్చాడు. ఇక జగ్గుబాయికి కీలక పాత్రను ఇచ్చినట్టుగా సమాచారం. ఇందులో రామ్ చరణ్ సరసన జాన్వీ కపూర్ స్పెషల్ అట్రాక్షన్గా నిలవనుందని టాక్. పోస్టర్ను చూస్తుంటే రామ్ చరణ్ రంగస్థలం బుచ్చిబాబు పాత్ర కంటే మరో రేంజ్లో ఈ పెద్ది పాత్ర ఉంటుందని తెలుస్తుంది.